హలో ఆల్, ఇది నిన్నటి వీడియో కంటిన్యూషన్. సండే హాస్పిటల్కి వెళ్ళామన్నా కదా, ఇంట్లో స్టార్ట్ అయ్యే ముందు కన్నయ్య నన్ను ఇలా అడుగుతున్నాడు, అమ్మ వాటర్ బాటిల్ పెట్టుకున్నావా, చిన్నోడి వైప్స్, డైపర్ ఇవన్నీ పెట్టుకున్నావా అని అడిగాడు. లాక్ తనే తీసుకున్నాడు. ఇంకా నాకు షూస్ తెచ్చిపెట్టాడు. ఇంకా ఆటో ఆటో అని పిలిచాడు. అంటే నేను ఇవన్నీ చూసి ఆశ్చర్యపోయాను అనమాట. అంటే మేము మా హస్బెండ్ ఇంకా ఎప్పుడైనా వెళ్తున్నప్పుడు అన్నీ వీల్ మేక్ షూర్ that ఒకరినొకరు అడుగుతాం అన్నీ పెట్టుకున్నావా లేదా అని. మేబీ అది బాగా అబ్జర్వ్ చేసి ఉంటాడు. ఇంకా నన్ను కూడా అలానే అడిగాడు. నాకు ఇవన్నీ చూసి చాలా ఆశ్చర్యం అనిపించింది. ఒక త్రీ ఇయర్స్ బాబు ఎంత కేరింగ్గా ఇవన్నీ గుర్తుంచుకొని మరీ అడుగుతున్నాడు, ఎంత కేరింగ్. I feel that మా డాడీ, మా తమ్ముడు, మా హస్బెండ్ ఇలా వీళ్ళతో ఉన్నప్పుడు నేను ఎంత సేఫ్గా ఉన్నానో కన్నయ్యతో కూడా అలా ఉన్నాను అనిపించింది ఆ రోజు. అండ్ ఇక్కడ తను ఆల్ మా డాడీ ఒకసారి హాస్పిటల్లో ఇలానే మనీ వేయించారు. అది గుర్తొచ్చిందో ఏమో, మనీ వేయనా అని అడిగితే తన పాకెట్లో ఒక ఫిఫ్టీ రూపీస్ ఉంటే ఒక ట్వంటీ వేయనా అంటే మొత్తం వేస్తాడు. సో మనం ఏదైనా చేస్తే వాళ్ళకు ఖచ్చితంగా రిఫ్లెక్ట్ అవుతుంది, వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. అది మంచైనా చెడైనా, అది అది మంచా చెడా అని వాళ్ళకి తెలియదు కదా. సో అది వాళ్ళు గుర్తుపెట్టుకొని చేసేస్తారు. అందుకనే మనం మ్యాక్సిమం వీలైనంత వరకు వాళ్ళ ముందు కరెక్ట్గా ఉంటే వాళ్ళు కూడా కరెక్ట్గా ఉంటారు. లైక్ పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వ
తనకన్నా పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడము, టీచర్స్ని, పేరెంట్స్కి, అలానే బయట ఎవరినైనా మీరు అనడము, వాళ్ళని పేరు పెట్టి పిలవకుండా వరుసలు పెట్టి పిలవడం అలాంటివి అన్నమాట. సో.